కూటమి ప్రభుత్వంలో ధాన్యం కొనుగోళ్లపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ హయాంలో ధాన్యం అమ్ముకునేందుకు అవస్థలు పడాల్సి వచ్చేదని, ఇప్పుడు పంట విక్రయించిన నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బు ఖాతాలో వేస్తున్నారని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కొనుగోళ్లు ప్రక్రియ ఊపందుకుంటే మరింత మేలు జరుగుతుందంటున్న రైతులతో ETV ముఖాముఖి.
ఒకప్పుడు ధాన్యం కొనుగోలు అంటే సరైన కాటాలు ఉండేవి కాదు, సక్రమంగా డబ్బులు ఇచ్చేవారు కాదు. ఇది వైసీపీ హయాంలో రైతులు అనుభవించిన దురావస్థ. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ధాన్యం రైతుల్లో ఆశలు చిగురించి పక్కాగా మనం చూస్తున్నాం. ఇక్కడ నున్న రైతులు ఈ నుంచి అధికారులు ధాన్యం కొనుగోలు చేస్తున్నారు. పక్కాగా మొత్తం ఒక పద్ధతి ప్రకారంగా ప్రభుత్వం సేకరించాలనేది లక్ష్యం. మొత్తం మీద అయితే రైతులు అయితే పూర్తి సంతృప్తితో ఉన్నారు. కొంతమంది రైతులు మనతో పాటే ఉన్నారు. వారిని అడిగి ఎలా సేకరిస్తున్నారో తెలుసుకుందాం. ఎలా ఉంది ధాన్యం సేకరణ?
బాగానే ఉంది. పోయిన గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ బాగుంది. ఆ పోయిన గవర్నమెంట్కి వేస్తే నెల పదిహేను రోజులు అట్లా పట్టింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పర్వాలేదు, బాగానే ఉంది. నలభై నాలుగు గంటలు వేస్తున్నారు. అయితే ఏంటంటే ముప్పై మూడు బస్తాలు నలభై బస్తాలు అంటున్నారు. మాకేమో నలభై బస్తాలు పండుతున్నాయి. మిగతా ఏమో ఎక్కడ ఈ కాపు చేయలేదు అర్థం కావట్లేదు. అది కూడా దయించి చెప్తే మన గవర్నమెంట్ మంచి బేసుకుంది. ఇప్పుడైనా బ్రహ్మాండంగా నడుపుతుంది గవర్నమెంట్. అట్లా పోయిన గవర్నమెంట్ మన గవర్నమెంట్ బ్రహ్మాండం. కొంత రెండు ఎకరాల వరకే ఈ కాపు చేసేవాళ్ళు, మిగతా ఎకరం ఉంటే ఏరే దాంట్లో కొడతాం అది ఇది అంటున్నారు. అదే నలభై బస్తాల కాడికి ఈ కాపు చేస్తే రెండు ఎకరాల మీద నలభై బస్తాలు అవుతుంది. ముప్పై మూడు ముప్పై నాలుగు అంటున్నారు కాబట్టి నలభై కూడా అవి చేరిస్తే రైతులు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, క్యాష్ వచ్చేస్తుంది.
కొనుగోలు అయితే యాభై బస్తాలు లెక్క నలభై ఐదు బస్తాలు లెక్కన కనుక పెడితే రైతుకి సేఫ్ సైడ్. ఇప్పుడు చెరువు కింద కాబట్టి తక్కువ అవుతాయండి, మెట్లు అయితే చాలా ఎక్కువ అవుతాయి. యాభై బస్తాలు అయ్యే చాలు చాలా ఉన్నాయి. కాబట్టి దయచేసి నలభై ఐదు యాభై మధ్యన కనుక పెడితే అందరికీ సాటిస్ఫాక్షన్. రైతు వారీగా ఇప్పుడు మేము మేము ఆ చెరువు కింద ఉంది, అది నలభై రెండు లెక్కన అవుతుంది. ఇప్పుడు అదే మెట్టకొస్తే ఎక్కువ అవుతుందిగా.
ఇదివరకే రైతు భరోసా కేంద్రాల్లో కొంచెం నిమ్ము శాతం ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఇబ్బందులు పడేవాళ్ళమే. ఇప్పుడు నిమ్ము శాతం కరెక్ట్గా తీసి మిల్లుళ్ళు కూడా బాగా వేసుకుంటున్నారు. వాళ్ళు ఇరవై నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు పడుతున్నాయి. ప్రభుత్వం తీరు బాగుంది.
మీరు చెప్పండి, ఎలా ఎలా కొంటున్నారు ధాన్యం?
బ్రహ్మాండంగా కొంటున్నారండి ధాన్యం, బ్రహ్మాండంగా కొంటున్నారు. కాకపోతే అంటే రైతుకి డెబ్బై బత్తాలు అంటున్నారు, డెబ్బై టిక్కీలు అంటున్నారు. అది పెంచితే బాగుంటుంది కొద్దిగా. రైతు ఒకటి నలభై బత్తాలు దాకా అవుతున్నాయి. గవర్నమెంట్ వచ్చి డెబ్బై టిక్కీలు అంటుంది. అవి అది పెంచితే ఇంకా రైతుకి ఇంకా బాగుంటుంది. రైతు డబ్బులు కూడా బాగా వేస్తుంది గవర్నమెంట్. నలభై ఎనిమిది గంటలు పడేస్తుంది, అంతా బాగానే ఉంది.
నేను పది ఎకరాలు వేసానండి. ఒక ఐదు ఎకరాలు ఇప్పుడు కోసాం కోసాము. కోసినామంటే మనం రైతు గారు ధాన్యం కొనుగోలు కేంద్రం, రైతు భరోసా కేంద్రం, రైతు సేవా కేంద్రంకి వెళ్ళి చెప్పాము. వాళ్ళు వచ్చి చూశారు. చూసి ఆరుదాలుగా ఉన్నాయి అని చెప్పి నిమిషాతం చూసి ఆరుదాలుగా ఉన్నాయి అన్నారు. షెడ్యూలింగ్ అది చేసి ఏమంటే హమాలీలు మాట్లాడి కాటైప్ చేశారండి. ఇది మనం మా ధాన్యం కొనుగోలు మనకు నచ్చిన మిల్లుకి తోలుకునే అవకాశం ఇస్తున్నారు. తోలు ఎమ్మటనే నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు పడిపోతుంది.
ఇది ధాన్యం రైతుల అభిప్రాయం. మొత్తం మీద ఈ తేమ శాతం అంటూ కొర్రీలు లేకుండా ఆ ధాన్యం అమ్మిన నలభై ఎనిమిది గంటల్లోనే క్యాష్ ఇస్తున్నారు. ఇది తమకు ఎంత సుపరిణామం చెప్తున్నారు. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ నాగేందర్తో సూర్య, ETV న్యూస్, విజయవాడ.